హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎల్లుండి ఇరవై ఆరు కృష్ణాష్టమి. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు ఈరోజే ఎనిమిదవ సంతానంగా జన్మించాడు. అయితే కృష్ణాష్టమి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. జాతకంలోని దోషాలన్నీ పోతాయి, ధనవర్షం కురుస్తుంది, మీ దరిద్రం పోతుంది, మీకు ఉన్న కష్టాలు పోతాయి, సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఈరోజు ఈ చెట్టును తాకటం వలన ఆ చెట్టులోని పాజిటివ్ ఎనర్జీ మీ శరీరంలోనికి వస్తుంది, మీ శరీరానికి శక్తి వస్తుంది, రోగాలు పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, రాజయోగం పడుతుంది. మరి ఈ కృష్ణాష్టమి రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కృష్ణుడు పుట్టినరోజు అయినటువంటి కృష్ణాష్టమి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు, బంగారం కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక మందార ఆకు తెచ్చుకోండి. ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోండి. లేదంటే పొరుగింట్లోనే ఎవరి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి మందార ఆకు కోసి తెచ్చుకోండి. వారిని అడిగి కోసి తెచ్చుకోండి, అంతేకాని చెప్పా పెట్టకుండా కోసేయవద్దు. మంచిగా పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోసి తెచ్చుకోండి. మందార ఆకులకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది కనుక మందార ఆకును కోసి తెచ్చుకోండి. తర్వాత ఈ మందారం ఆకును ఒక రాగి ప్లేట్లో కానీ, ఒక ఇత్తడి ప్లేట్లో కానీ, వెండి ప్లేట్లో కానీ పెట్టండి. పెట్టే ముందు ఆ ఆకు మీద స్వస్తి గుర్తు వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. తర్వాత కొంచెం కందిపప్పును లేదా ఎర్రపప్పును కానీ ఈ మందార ఆకు మీద వేయండి. ఆకు మీద ఎంత పప్పు పడుతుందో అంత పప్పు వేయండి చాలు. ఎందుకంటే పప్పుకు మన కోరికలను, కష్టాలను తీర్చే శక్తి ఉంది, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కనుక పప్పును వేయండి. ఈ పప్పును ఒక అర్ధగంట నానబెట్టి ఆ తర్వాత మందార ఆకు మీద వేయండి. ఇక చివరిలో చిటికెడు వెన్నను కూడా ఈ పప్పు మీద వేయండి. తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి ఇంట్లో పూజా గదిలో కృష్ణుడి ఫోటో ముందు పెట్టండి. కృష్ణుని ఫోటో లేకపోతే విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ పెట్టండి. ఈ మందార ఆకును కృష్ణుడి ఫోటో ముందు పెట్టిన తర్వాత మీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి. స్వామి, నాకు ధన సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, బంగారం కొనుక్కోవాలని కోరిక ఉంది, కానీ కొనుక్కోవడానికి చేతిలో ధనం లేదు, ఆ కష్టాలను తీర్చు స్వామి అని కోరికలను నెరవేర్చుమని స్వామి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. తర్వాత మీరు మీ పనులు చేసుకోండి. అలాగే స్వామివారి ఫోటో ముందు పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఏదో ఒక సమయంలో ఈ ఆకును తీసి దానిలోని పప్పును గోవుకు కానీ పక్షులకు కానీ పెట్టేయండి. మందార ఆకును మాత్రం పారే నీటిలో పడవేయండి. ఇలా ఈ మందార ఆకు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు తొలగిపోతాయి. ధన సంపాదన పెరుగుతుంది. అంటే కోట్లు వచ్చి పడతాయని చెప్పుకోలేము, కానీ ఖచ్చితంగా మీరు సరిపడా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. తిండికి బట్టకు లోటు లేకుండా సుఖంగా ఉండగలుగుతారు. అలాగే ఆడవారు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార ఆకుతో ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుంది పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాలలోనూ పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోనే వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. కనుక మీరు కూడా ఈ కృష్ణాష్టమి రోజున మందార చెట్టు మొక్క ఆకుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువుడు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమానం పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే. ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవం సందర్భంగా దీనిని జన్మాష్టమని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కృష్ణాష్టమి అనగానే మనకు చిన్న చిన్న ముద్దుల మోహము కల యశోద నందనుడు కృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు. కృష్ణ జన్మాష్టమి కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని లేదా అష్టమి రోహిణి అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి మడి బట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని పూజా మందిరమును శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుడిని పూజించాలి. శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి లేదా శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోకి కానీ షోడశోపచార పూజ చేసి శ్రావణ మాసంలో లభించే పండ్లు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు స్వామికి నైవేద్యం పెట్టాలి. ఇవే కాక చిన్నపిల్లలు ఇష్టంగా తినే చిరుతిండ్లు అంటే చేగోడీలు, రవ్వ లడ్డూలు, సున్నుండలు, పాయసం ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. అంతేకాదు ప్రసవం రోజులలో తయారు చేసే కట్టెకారాన్ని దేవకీ కృష్ణుడు ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచరణలో ఉంది. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పములు, తులసిమాల, పొన్నపూలు వాడాలి. దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేసుకోవాలి. కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టం అని ఆ పూలతో పూజలు చేస్తారు. దీనిని పొన్న మానసేవ అని కూడా అంటారు. కనుక దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి, లేదా జాజి పూలతో కూడా పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు ఉయ్యాలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతూ స్తుతించాలి. ఈరోజు శ్రీకృష్ణుడికి ఈ పూజ చేసి తర్వాత శ్రీకృష్ణుని దేవాలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఆలయాల్లో కృష్ణాష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున శ్రీకృష్ణుని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెప్తుంది. సంతానం లేని వారు, వివాహం కావలసిన వారు పుణ్యదినాన బాలకృష్ణుని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది. దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహియే తనయం కృష్ణ త్వామహం శరణం. ఈ చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి మురిసిపోతుంది. పాపపుణ్యాలకు అతీతులై బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భంగా శ్రీకృష్ణాష్టమి. ఈ పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామస్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ పండుగ రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది.
శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని ఇంటికి వస్తున్నట్లుగా చిన్ని కృష్ణుని పాదాలు చిత్రిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించి పర్వం కాబట్టి ఉట్ల మీద వెన్న పెరుగు దొంగిలించుట అనుకరించే శ్రీకృష్ణుని విజ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు. వీధిలో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరణాలు అని కూడా పిలుస్తారు. ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు మీ దశ తిరిగిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగున్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం, దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఓ రకమైన ఒక్కో మొక్కకు ఒక రకమైన విశిష్టత ఉంటుంది. ప్రత్యేకించి కృష్ణాష్టమి రోజున తులసి చెట్టును తాకాలి. ఎందుకంటే ఈరోజు తులసి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి కనుక ఈరోజు తులసి చెట్టును తాకండి. ఈరోజు పగటిపూట ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టును ముందు చెంబుతో నీటిని సమర్పించండి. ఆ తర్వాత తులసి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత పదకొండు సార్లు తులసి చెట్టును టచ్ చేయండి. తులసి ఆకుల వాసన పీల్చండి. పూజలు చేసే తులసి చెట్టును అయినా సరే టచ్ చేయవచ్చు. పీరియడ్స్లో ఉన్నవారు తప్ప మిగిలిన అందరూ కూడా ఇలా తులసి చెట్టును టచ్ చేయవచ్చు. ఇలా తులసి చెట్టును తాకిన తర్వాత ఆ తులసి చెట్టు దగ్గరలోనే కూర్చోండి. తులసి చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదించండి. ముఖ్యంగా ఈరోజు తులసి వనానికి వెళ్ళి ఆ వనంలో తులసి మొక్కను తాకి అక్కడ రెండు నిమిషాలు కూర్చుంటే చాలా మంచిది. తులసి వనం లేకపోతే జస్ట్ ఇంటి దగ్గర పెంచుకునే తులసి చెట్టును తాకినా చాలు రాజయోగం పడుతుంది. ఒంట్లోని రోగాలు నయమైపోతాయి. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. ఈరోజు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ తులసి మొక్కను తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీ ఒంట్లోకి ప్రవేశించి దోషాలన్నీ కూడా పోతాయి. దరిద్రం వదిలిపోతుంది. ఒక గంటలో మీ జాతకం, మీ జీవితం కూడా మారిపోతుంది. మీ ఒంట్లో నెగటివ్ శక్తులన్నీ కూడా తులసి మొక్క లాగేసుకుంటుంది. పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువు తులసికి అత్యంత ప్రీతికరమైనది. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది అని ప్రసాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి వనం ఉన్న గృహముతో సమానమని అనేక పురాణాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసి చెట్టు విషకీటకాలను ఇంట్లోకి చేరనివ్వదు. తులసి దళం కంటికి తెలియని సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. తులసి ఆకు చర్మ వ్యాధులను దూరం చేస్తుంది. తులసి నారాయణుడికి అతి ప్రీతిపాత్రమైనది. జపతపాలు నిర్వహించే వారికి తామర పూజల కంటే తులసిమాల శ్రేష్టమైనది. ఇది శరీరంపై ధరించడం ద్వారా సద్గుణంతో పాటు ఆరోగ్య పదం చేకూరుతుంది. అవునా, ఈ కృష్ణాష్టమి రోజు అందరూ తులసి చెట్టును తాకి శుభాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.